మనం రోజు తినే అన్నం రైతుల వల్ల వస్తుందనేది మనందరికీ తెలుసు కాబట్టి ఆ కృతజ్ఞతతో మీరందరూ కూడా ఈ సభకు వచ్చి మీరందరూ కూడా విజయవంతం చేశారు. ఏదైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం రెండో విడత నిధులు అనేది టైం ప్రకారం ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతు బాగుంటేనే మనం అందరం కూడా బాగుంటాం. రైతు బాగోకపోతే మనం తినే ఆహారం కానీ ఏదైనా మనకి సకాలంలో అందకపోతే ఎంత ఇబ్బంది పడతాం. అలాగే ధాన్యం రేటు పెరిగిపోతే మనం తినే రైస్ రేటు కూడా విపరీతంగా పెరుగుద్ది. అటువంటి ఇబ్బంది లేకోకుండా మనకందరికీ కూడా ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువుల్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది మీరు అందరూ కూడా చూస్తున్నారు. మరి అదన్నీ కూడా పండించే పంట రైతుకి అన్నీ కూడా సక్రమంగా ఎరువులు అవ్వచ్చు, అన్నీ కూడా వాళ్ళకు కూడా అందుబాటులో నీరు అవ్వచ్చు, ప్రతిదీ కూడా ఇస్తాం వల్ల పంట బాగా పండి ఏదైతే అందరికీ కూడా అందుబాటులో ఉండే రేట్లలో మరి అందరికీ ఇస్తున్నారు కాబట్టి మనం కూడా సుభిక్షంగా ఉన్నాం. దానిలో భాగంగానే మరి 998 మంది ఏలూరు నియోజకవర్గంలో ఉన్న రైతులందరికీ కూడా 69.86 లక్షలు మొదటి విడతగా ఇచ్చాం. ఇప్పుడు రెండో విడతగా మళ్ళీ 69.86 లక్షలు మరి ఈ రోజున ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి ఇదంతా కూడా రైతు కోసం ఆ రోజున ఏదైతే ప్రభుత్వం మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఇవాటి వరకు ప్రభుత్వం ప్రతి కార్యక్రమంలో కూడా నిమగ్నమై ప్రతి పని కూడా చేస్తుంది. దాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. ఏ విషయంలో అయినా సరే ప్రభుత్వం చేసే పని నాయకులుగా మేం కాదు, మీరు తీసుకెళ్ళవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఆ రోజున ప్రచారం కూడా మేము వినూత్నంగా చేసాం. నేను అవ్వచ్చు, రెడ్డప్ప నాయుడు గారు అవ్వచ్చు, ఇంటింటికి తిరిగాం, ఏం జరుగుతుంది అనేది ప్రతి వ్యక్తికి కూడా వివరించాం. ఇవాళ మేమేదైతే మీటింగుల ద్వారా చెప్తున్నామో అది మీరు ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల వారందరికీ కూడా మీరు చర్చించుకునేటప్పుడు డెఫినెట్గా లోగడ 5 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మీరు ప్రతి కార్యక్రమం గురించి కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా మీకు ఉంది. మీరు అందులో చాలామంది ఇందులో డ్వాక్రా గ్రూప్లో వచ్చారు. అంటే కొంతమందికి పర్ల, మరి శంకరవారి తోటలో వాళ్ళకి 35,000 పడల, కానీ ఏలూరు నియోజకవర్గంలో మరి 2,200 మంది దాకా ఏదైతే బలవంతపు వసూలు చేశారో 35,000 రూపాయలు తిరిగి కట్టించడం జరిగింది. అలాగే ఇంటికి సంబంధించి మరి 2,50,000 రూపాయలు ఎవరు కట్టుకుంటా ఉంటే వాళ్ళకి అసలు అడిగినోడికి లేదన్నట్టుగా 2,50,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే 2008 నుంచి ఉన్న ఇళ్ళన్నింటికి కూడా అందరికీ కూడా ఎవరైతే కట్టుకుంటానంటున్నారో వాళ్ళకి ఇదివరకు ఏదైతే 10,000 పడిందో 20,000 పడిందో మిగతా డబ్బులు అనేది కూడా వస్తుంది. ఇదివరకు కాంట్రాక్టర్లందరికీ మీరు డబ్బులు ఇచ్చారు, అసలు కాంట్రాక్టర్కి రూపాయి ఇవ్వనవసరం లేదని చెప్పి మీ అందరికీ తెలియపరిచి ఎవరైనా ఇవ్వాలా ఆడకూతురు ఎవరు కూడా నష్టపోకుండా ఎవరైనా కాంట్రాక్ట్ ఎందుకు కట్టాలి అని ప్రశ్నించే హక్కు మీ అందరికీ ఇచ్చాం. ఎవరు ఒక్కరు కూడా కట్టట్లా.
ఎందుకంటే వాళ్ళకు కూడా తెలిసింది మనం కట్టవలసిన పని లేదనేది. అది ఎలా తెలిసింది? విస్తృత ప్రచారం ద్వారా. మీ అందరికీ కూడా 10 నుంచి 15 మంది నాయకులు పెట్టాం. ఎక్కడికి వెళ్ళినా సరే మీకు లోను ఎంత పడిందో ఎంత ఉందో ఇల్లు కట్టించేసుకోండి, ఇల్లు కడతారని చెప్పి చెప్పాం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఉన్నారో రేపు రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం ఇప్పుడు వరకు ఏ హామీలు ఇచ్చిందో ప్రజలకి సౌకర్యార్థం ఏ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యతను కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. డెఫినెట్గా మరి రైతు బాగుంటేనే మనం అందరం బాగుంటామనే ఈ కార్యక్రమం మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు చేస్తున్నారంటే ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో, రైతు బాగుండాలనే ఉద్దేశంతో, రైతుకి ఏదైతే సబ్సిడీ మనం ఇస్తున్నామో రేపు రాబోయే రోజుల్లో పంటలు రైతులు కూడా మనకు అందించే పంటలు అనేకమైన, గోధుమ అవ్వచ్చు, మినుము అవ్వచ్చు, రైస్ అవ్వచ్చు, అనేక పంటలు మనకు పండించి మనకు ఏదైతే మరి మనకు అందుబాటు ధరల్లోకి వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళు బాగుండాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నాం. తప్పనిసరిగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ప్రజలు సుభిక్షంగా ఉండాలి అంటే రైతు బాగుండాలనే ఉద్దేశంతో ఈ రైతు కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మనం అందరం కూడా ఆనందించాలని చెప్పాలని చెప్పి మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకోవడం.